మీరు ఎలా చూస్తారు? ఇప్పుడు ఇదంతా medical dhandha వాస్తవానికి భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. రోగుల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు. ఇది నిజంగా సీజనల్ వ్యాధులు ఎక్కువగా ఉన్న ఈ టైంలో ఎక్కువ దోపిడీ చేయాలనే ఆలోచనతోనే మెడికల్ షాపులు దందాలు చేస్తున్నాయి అనుకోవచ్చా?
యాక్చువల్గా ఏంటంటే మెడికల్ షాపులు అంటే ఒక మెడిసిన్ అనేది మనకు హెల్త్కు సంబంధించి అంటే ప్రాణాధారమైన మెడిసిన్ అనేది. చికిత్స లేకున్నా కానీ మెడిసిన్ అనేది చాలా important. Without medicine there is no treatment అనేది ఒక క్యాప్షన్ ఉంది. సో ఏంటంటే మనకు మెడిసిన్ అనేది ప్రాణాధారమైనది కాబట్టి మెడిసిన్స్ పైన తగిన నియంత్రణ విభాగం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. కానీ మన దురదృష్టవశాత్తు మనకు ఈ ఏదైతే ఈ మెడిసిన్స్ పైన నిఘా అనేది ఏ విధంగా ఉన్నదన్నది ఈ రోజు ప్రజానికానికి తెలుసు. తర్వాత ఏదైతే fourth pillar of the nation ఏదైతే జర్నలిజం ఉందో వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కానీ అసోసియేషన్స్ ప్రెసిడెంట్స్ కానీ అందరికీ తెలుసు. యాక్చువల్గా ఏంటంటే మనకు ఒక ఫార్మసీ అంటే ఫార్మసీ నడపాలంటే కంపల్సరీ pharmacist మాత్రమే అందులో ఉంది. ఎందుకంటే pharmacist అనే వ్యక్తి క్వాలిఫైడ్ పర్సన్. ఒక 4 నుంచి 6 సంవత్సరాలు విద్యను అభ్యసించి ఫార్మసీ విద్యను అభ్యసించి ఒక యూనివర్సిటీలో కానీ లేకపోతే ఒక బోర్డ్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కు సంబంధించిన విద్యా విభాగంలోనే అభ్యసించిన తర్వాత ఫార్మసీ కంప్లీట్ చేసిన తర్వాత ఆ ఏదైతే ఆ ఫార్మసీ అంటే ఆ మందులకు సంబంధించిన నాలెడ్జ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాంటి వ్యక్తులతోటి మందులు అనేది మెడిసిన్స్ అనేది ప్రజలు తీసుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే దానికి విరుద్ధంగా ఉంది. యాక్చువల్గా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 45,000 medical shops, 45,000 medical షాప్స్లో అంటే 45,000 medical షాప్స్లో ఎంతవరకు ఫార్మసిస్టులు, ఎన్ని మెడికల్ షాపుల్లో ఎంతమంది ఫార్మసిస్టులు ఉన్నారు అంటే ఈ మధ్యనే మనకు Swatantra TV వాళ్ళు చాలా ఒక వాలంటరీగా దీని నుంచి తనిఖీలు చేయడం జరిగింది. వాళ్ళు విజిట్స్ చేయడం జరిగింది. చాలా మెడిప్లస్, అపోలో ఫార్మసీ లాంటి చైన్ ఫార్మసీలే కావచ్చు, లేకపోతే ఏదైతే రిటైల్ అవుట్లెట్స్, రిటైల్ ఫార్మసీలు ఉన్నాయో ఆ రిటైల్ ఫార్మసీల్లో కూడా మీరు చాలా అంటే ప్రజారోగ్యాన్ని ఉద్దేశంగా చేసుకుని మీరు చాలా నిఘా దాని గురించి తనిఖీలు కూడా అంటే విజిట్స్ చేయడం జరిగింది. సో ఈ విజిట్స్ లో నేను కూడా ఈ మధ్యన స్వతంత్ర టీవీలో కూడా చూశాను. చాలా అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ pharmacist లేడు. pharmacist లేకున్నా కానీ అక్కడ ఉన్న పర్సన్స్ ఏదైతే బోగస్ వ్యక్తులు ఉంటారో, ఫేక్ అంటే ఫార్మసీ చదువుకునే వ్యక్తులు ఉంటారో వాళ్ళు కూడా ఏంటంటే ఒక సందర్భంలో నేను ఆ టీవీలో చూస్తుంటే నాకు చాలా బాధాకరం అనిపించింది. అంటే ఈ Swatantra TV ఏదైతే వాళ్ళు జర్నలిస్టులు కానీ రిపోర్టర్స్ కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ మీద దాడి చేయడానికి అంటే సీరియస్ గా యాక్టివ్ చేయడానికి ఒక ఆ సిచ్యువేషన్ చాలా బాధాకరంగా ఉంది. అంటే ఇప్పుడు ఒక ఫార్మసీలో pharmacist ఉన్నాడా లేదా అనేది ఎవరైనా అడగవచ్చు, దాంట్లో కామన్ మ్యాన్ కూడా అడగవచ్చు. ఎందుకంటే ఇది ప్రజారోగ్యానికి సంబంధించింది. తర్వాత ఏంటంటే మనకు దీనివల్ల నంబర్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టాబ్లెట్ అనేది ఎక్కువ మోతాదులో తీసుకున్న ప్రాబ్లమే, తక్కువ మోతాదులో తీసుకున్న ప్రాబ్లమే. ఎక్కువ మోతాదులో తీసుకుంటే పైజన్ అవుతుంది, తక్కువ మోతాదులో తీసుకుంటే మనకు ఆ టాబ్లెట్ అనేది పనిచేయదు. తర్వాత ఏంటంటే ఫార్మసీలో కంపల్సరీ pharmacist మాత్రమే డిస్పెన్స్ చేయాలి. ఇది 100% ఇక్కడ జరగట్లేదు, ఏదో కొంతవరకు మాత్రమే జరుగుతుంది. సో ఏంటంటే దీన్ని ఉద్దేశంగా చేసుకొని కంపల్సరీ ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలు కంపల్సరీ ఇంప్లిమెంట్ చెయ్యాలి. అయితే మనకు ఏదైతే ఫార్మసీ యాక్ట్ 1948 సెక్షన్ 42 ఉంటుంది, ఫార్మసీ యాక్ట్ 1948 సెక్షన్ 42 అనేది ఉంటుంది. ఇది ఒక చట్టము, ఆ చట్టానికి సంబంధించిన బుక్ ఇది. దీంట్లో ఏం మెన్షన్ చేస్తామంటే ఏదైతే ఫార్మసీలో pharmacist కాకుండా ఏదైతే బోగస్ వ్యక్తులు, ఫార్మసీ చదవని వ్యక్తులు మందులు డిస్పెన్స్ చేస్తారో, ఫేక్ కాక్ సేవలు అయితే మందులు డిస్పెన్స్ చేస్తారో వాళ్లకు చట్టరీత్యా అంటే ఈ చట్టం ప్రకారం, ఈ ఫార్మసీ చట్టం ప్రకారంగా వాళ్ళకు 6 months imprisonment, తర్వాత ఫైన్ కూడా ఉంది. సో ఇలాంటి చట్టాన్ని పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తే అక్కడ కంపల్సరీ ఫార్మసీలో pharmacist ఉండి ప్రజలకు కరెక్ట్ మెడిసిన్ అనేది రీచ్ అవుతుంది. అంటే రేషనలైజ్డ్ ట్రీట్మెంట్, రేషనలైజ్డ్ మెడిసిన్ అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఫార్మసీ ప్రాక్టీస్ రెగ్యులేషన్స్ 2015 అనేది ఉంది, అమెండ్మెంట్ ఆఫ్ 2021 ఉంది. దాని ప్రకారంగా కూడా ఫార్మసీలో pharmacist ద్వారానే మందులు ప్రజలకు అందించాలి. అదే విధంగా పేషెంట్ కౌన్సిలింగ్ చేయాలనేది కూడా ఒక చట్టం ఉంది. అంతేకాకుండా ఏదైతే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, ఔషధ నియంత్రణ శాఖ విభాగం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక చట్టం ఉంది. Drugs and cosmetic act 1940 rules 1945 ఉంది. ఈ రూల్స్ 1940, ఈ drugs and cosmetic act rules 1940 rules 1945 చట్టం ప్రకారంగా దాంట్లో సెక్షన్ 65 ఆఫ్ ఉంటుంది. దీంట్లో ఏం మెన్షన్ చేసి ఉంటుంది, the drug should be dispensed by the registered pharmacist and the prescription of the registered medical practitioner అని ఉంటుంది. అంటే మెడిసిన్స్, ఫార్మసీలో మెడిసిన్స్ అనేది ఒక రిజిస్టర్డ్ medical ప్రాక్టీషనర్ ఎవరైతే రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉందో మెడిసిన్, అది రిజిస్టర్డ్ pharmacist మాత్రమే డిస్పెన్స్ చేయాలి, ప్రజలకు ఇవ్వాలి, వేరే వాళ్ళు ఇవ్వడానికి లేదు. ఇస్తే దానికి చట్టరీత్యా నేరము, దానికి ఏంటంటే fine almost 2 lakhs to 5 lakhs fine ఉంది. అంటే ఈ చట్టాలు ఏమైతున్నాయో ఉన్నాయో చుట్టాలుగా మిగిలిపోయినాయి, కానీ చట్టాలను ఎవరు ఇంప్లిమెంట్ చేయట్లేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఒక దాదాపు ఒక 6 years, ఒక 8 years back మనకు హెల్మెట్ ఎవరన్నా పెట్టుకున్నారా? బైక్స్ నడిపే వాళ్ళు హెల్మెట్ ఎవరన్నా పెట్టుకున్నారా? కానీ మనకు ఏదైతే పోలీస్ వ్యవస్థ, పోలీసు నియంత్రణ విభాగం ఏదైతే ఉందో, ఈ పోలీసు నియంత్రణ విభాగం వాళ్ళు ఒక రిజల్యూషన్స్ పాస్ చేశారు, ఒక చట్టాన్ని తెచ్చారు, ఒక జీవో ఇష్యూ చేశారు. ఎవరైతే హెల్మెట్ ధరించరో వాళ్ళకు 1000 రూపీస్ ఫైన్ అని పెట్టారు. తర్వాత ఏంటంటే మనకు బైక్ పైన వెనుక కూర్చుండే వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాలని చెప్తారు. ఈ ఎప్పుడైతే ఫైన్ సిస్టమ్ వచ్చిందో ఇమీడియట్లీ ఏంటంటే ప్రజలు అలర్ట్ అయిపోయి ఆ హెల్మెట్ ధరించడం అని చెప్పి. కానీ ఇక్కడ ఏంటంటే ఇది ఒక హెల్మెట్ అనేది ఒక వ్యక్తికి సంబంధించింది, కానీ ఇక్కడ ఒక ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది. మెడికల్ షాప్ ఫార్మసీ అంటే ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది. ఈ ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన ఈ చట్టాలు డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్టే కావచ్చు, లేకపోతే ఫార్మసీ యాక్టే కావచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది మన క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ 2010 కూడా ఉంది. ఈ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్టే కావచ్చు, లేకపోతే ఫార్మసీ ప్రాక్టీస్ రెగ్యులేషన్స్ 2015, ఇలాంటి చట్టాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పోనీ ఫార్మసీలో ఫార్మసిస్ట్ మనకు ఫార్మసిస్ట్ ఉండాలి, ఫార్మసిస్ట్ ద్వారానే మందు తీసుకోవాలి. అంతేకాకుండా మనకు లేబర్ యాక్ట్ అనేది ఉంది. లేబర్ యాక్ట్ ప్రకారంగా ప్రతి 8 గంటలకు ఒక ఫార్మసిస్ట్ ఉండాలి. అంటే ఈ చైన్ ఫార్మసీస్ కావచ్చు, అపోలో మెడిప్రెస్ లాంటి చైన్ ఫార్మసీలే కావచ్చు, లేకుంటే ఏదైతే అవుట్లెట్స్ అంటే రిటైల్ medical shops ఉంటాయో అందులో కూడా చాలా మటుకు ఈ 45,000 మెడికల్ షాపులలో దాదాపు అట్లీస్ట్ ఒక 35,000 medical shops compulsory 24 hours నడిపించే ఉంటాయి. అంతేకాకుండా మనకు కార్పొరేట్ హాస్పిటల్సే కావచ్చు, లేకపోతే నర్సింగ్ హోమ్సే కావచ్చు, లేకపోతే హాస్పిటల్సే కావచ్చు, వీటిలో కూడా 24 అవర్స్ ఫార్మసీ అనేది కంపల్సరీ ఉంటుంది. అయితే ఇందులో మనకు ఒకటే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ పైన వాళ్ళు డ్రగ్ లైసెన్స్ అనేది తీసుకుంటారు. ఒకటే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ పైన డ్రగ్ లైసెన్స్ తీసుకొని వాళ్ళు 24 అవర్స్ అనేది నడిపిస్తారు. ఎంతవరకు ఇది సమంజసము, ఎంతవరకు ఇది కరెక్ట్? ఇది violation of the drugs and cosmetic కాదా? 100% ఇది violation of the drugs and cosmetic act, violation of the labour act. మనకు లేబర్ యాక్ట్ ఏమని చెప్తుంది? ఎవ్రీ 8 అవర్స్ ఒక ఫార్మసిస్ట్ మాత్రమే ఉండాలని చెప్తుంది. అంటే మనకు 24 అవర్స్ నడిపించే షాపులో ఫార్మసీలో ఎంతమంది ఫార్మసిస్ట్ ఉండాలి? రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ముగ్గురు రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఉండాలి. అదే విధంగా 16 అవర్స్ నడిపించే ఫార్మసీ ఉంటుంది. అంటే మార్నింగ్ ఓపెన్ చేసేసి ఈవినింగ్ క్లోజ్ అవుతుంది. ఇలాంటి ఫార్మసీలో ఇద్దరు రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఉండాలి. కానీ మీరు చేసిన తనిఖీలు ఏదైతే, మీరు చేసిన విజిట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మధ్యన చేసిన విజిట్స్ ఏవైతే ఉన్నాయో, Swatantra TV వాళ్ళు చేసిన విజిట్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు ఫార్మసిస్టే లేడు. అంటే మినిమము 24 అవర్స్ రన్ చేసే ఫార్మసీలో ఒక్క ఫార్మసిస్ట్ కూడా ఉండట్లేదు.
సంజయ్ రెడ్డి గారు, మనం ఇంకొక విషయాన్ని గమనించాలి. ఇక్కడ మనం చూసాం, ఇంతకుముందు మా ప్రతినిధి అపోలో ఫార్మసీకి వెళ్ళినప్పుడు అక్కడ
ఎస్
ఒక ఆమె నేను ఫార్మసిస్ట్ అంటూ వచ్చింది. కానీ మిగతా వాళ్ళందరూ కూడా మెడిసిన్ ఇస్తున్నారు.
ఎస్
ఇంకా మిగతా మరి ఫార్మసిస్టులు అవునా కాదో తెలియదు, ఫార్మసిస్ట్ అంటే ఈమెను మాత్రమే చూపించారు. మరి మిగతా వాళ్ళు ఎవరు? మరి వాళ్ళు మెడిసిన్ ఎందుకు ఇస్తున్నారు?
ఎస్, ఇక్కడ విషయం ఏంటో సార్, drugs and cosmetic act కానీ ఫార్మసీ యాక్ట్ కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఈ చట్టం ప్రకారంగా అంటే డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ చట్టం ప్రకారంగా మనకు ఒక ఫార్మసీలో ఒక మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫార్మసిస్ట్ ఆ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ యొక్క సర్టిఫికేట్ డిస్ప్లే అవుతుంది, అక్కడ డిస్ప్లే చేయాలి.
అలా ఇవ్వచ్చా? అవును.
ఇక్కడ మీరు ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా అంటే మీ తనిఖీల్లో ఈ మధ్య చేసే తనిఖీల్లో కూడా ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా కానీ అక్కడ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికెట్ లేదు, డ్రగ్ లైసెన్స్ కూడా లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికెట్ కావచ్చు, ఈ డ్రగ్ లైసెన్స్ అంటే ఏదైతే Telangana state pharmacy council issue చేసిన రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కన్సర్న్ అధికారి ఏదైతే డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇష్యూ చేసిన ఆ డ్రగ్ లైసెన్స్ కావచ్చు, మనకు అక్కడ కనబడదు. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే లోపల వాళ్ళు ఎక్కడో డెస్క్ లో పెడతారు, లేకపోతే ఎక్కడో ఫోటోలు ఎక్కడో పెట్టేసి వాళ్ళు ఉంటుంది. కంపల్సరీ ఏంటంటే ఆ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ లో ఎవరి ఫోటో అవుతుందో ఆ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ అక్కడే మాత్రమే ఉండి అక్కడ డిస్పెన్స్ చేయాలి ఏదైతే ప్రిస్క్రిప్షన్స్ వచ్చినా. అంతేకాకుండా ఇంకో విషయం అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, అంటే నేను ప్రజానికానికి అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు 4 కోట్ల ప్రజానికానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఈవెన్ కిరాణా షాప్కి వెళ్తే మనం బిల్లు తీసుకుంటున్నాం కానీ మెడికల్ షాప్కి వెళ్తే బిల్లు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు? కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే మెడిసిన్ ఎక్స్పైరీ కావచ్చు, రాంగ్ మెడిసిన్ ఇవ్వచ్చు, రాంగ్ వాళ్ళు ఏది చదువుకున్న వాళ్ళు బోగస్ వ్యక్తులు ఎవరైతే మెడికల్ షాప్లో ఉంటారో వాళ్ళ వల్ల మీకు రాంగ్ మెడిసిన్ కూడా ఇవ్వచ్చు, ఎక్స్పైరీ అయిన మెడిసిన్ ఇవ్వచ్చు, బ్యాచ్ నెంబర్ ఇవన్నీ రకరకాలు ఉంటాయి. సో ఏంటంటే మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఆ బిల్ అనేది తీసుకుంటే మీకు ఒక ఎవిడెన్స్, అథెంటికేషన్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఆ బిల్లులో కూడా ఏంటంటే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ యొక్క సిగ్నేచర్ ఉండాలి. ఎంతవరకు ఇది ప్రజలు గమనిస్తున్నారు? అయితే కంపల్సరీ ఎప్పుడు ప్రజానికం కానీ ఎవరైనా కానీ ఒక మెడికల్ షాప్ ఒక ఫార్మసీకి వెళ్ళినప్పుడు ఎవరండి రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఎవరు అనేది తెలుసుకోవాలి. తర్వాత అక్కడ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ యొక్క సర్టిఫికేట్ డిస్ప్లే అయి ఉంటుంది. ఆ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్
కానీ సంజయ్ రెడ్డి గారు, ఈ అవగాహన అంతా ప్రజలకు ఉంటుందంటారా? ఇలా ఫార్మసిస్ట్ ఉండాలి అంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో అయితే పర్లేదు, కానీ మనం చూస్తుంటాం పల్లెటూరులో వెళ్తారు, కడుపున నొప్పి వస్తే ఒక టాబ్లెట్ తీసుకుని వచ్చేస్తారే, కానీ ఇక్కడ ఫార్మసిస్ట్ ఉండాలి, ఫార్మసిస్టే ఖచ్చితంగా మనకు మందులు ఇవ్వాలని అవగాహన వారికి ఉండదు కదా.
అవగాహన ఉండదు. కానీ ఏంటంటే మీలాంటి ఏదైతే fourth pillar of the nation మీ Swatantra TV వాళ్ళు లాంటి వాళ్ళు ఎంతో ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇంకా వేరే ప్రింట్ మీడియా కానీ మీలాంటి చేసే మీరు చేసే అవగాహన ఏదైతే వాలంటీర్ గా మీరు సర్వే చేస్తున్నారో పబ్లిక్ హెల్త్ ను దృష్టిలో పెట్టుకుని కంపల్సరీ ఇది అవేర్నెస్ వస్తుంది. ఈ మధ్యనే అసలు ఫార్మసిస్ట్ అనే పదము, ఫార్మసిస్ట్ అనే వ్యక్తి అంటే మెడికల్ షాపులలో ఫార్మసిస్టులు మాత్రమే మెడిసిన్స్ డిస్పెన్స్ చేయాలట, వేరే వాళ్ళు డిస్పెన్స్ చేస్తున్నారట. అంటే వైన్ షాపులలో లేకపోతే రెస్టారెంట్లలో పనిచేసే వాళ్ళు మెడికల్ షాపులు పెట్టుకొని, లేకపోతే ఏదో ఛాయ్ దుకాణంలో పనిచేసే వాళ్ళు మెడికల్ షాపులు పెట్టుకొని నడిపిస్తున్నారట. వాళ్ళు కాదు మనకు మెడిసిన్స్ ఇచ్చేది. ఈవెన్ అపోలో తర్వాత మెడిప్లస్ లాంటి చైన్ ఫార్మసీలో కూడా 10th fail అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ వాళ్ళు ఇస్తున్నారట అనే విషయము పబ్లిక్ మీలా మీ Swatantra TV ఛానల్ కావచ్చు, ఇంకా వేరే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ఈ మధ్యన అవేర్నెస్ వచ్చింది. కంపల్సరీ అవేర్నెస్, ఈ అవేర్నెస్ వల్ల కంపల్సరీ రియలైజ్ అవుతున్నారు. ఈ మధ్యన నేను చూసినా కూడా అబ్జర్వ్ చేసిన, నాకు చాలా ఫోన్లు వచ్చినాయి మీ టీవీలో వచ్చిన దాని ద్వారా. సార్ ఇట్లా కంపల్సరీ ఇది ఫార్మసీలో pharmacist ఉండాలన్నా, pharmacist ద్వారా మెడిసిన్, ఎస్ డెఫినెట్లీ pharmacist ద్వారా డెఫినెట్లీ మెడిసిన్స్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనము అక్కడ ప్యూన్ ద్వారానో లేకపోతే స్వీపర్ ద్వారానో వైద్యం చేయించుకోం. ఎవరితోటి చేయించుకుంటాం? Qualified doctors, qualified medical practitioner ఎవరు ఉన్నారో వాళ్ళ ద్వారా మనం ట్రీట్మెంట్ చేసుకుంటాం. అలాంటిది ఆ medical ప్రాక్టీషనర్ ఎవరైతే మనకు ప్రిస్క్రైబ్ చేసి ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడో ఆ ప్రిస్క్రిప్షన్ మనము medical షాప్ ఫార్మసీకి వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ కూడా క్వాలిఫైడ్ పర్సన్స్ ఎవరు ఉన్నారు? pharmacist ఎవరు? ఆ pharmacist, ఆ రిజిస్టర్డ్ pharmacist సర్టిఫికేట్ ఉందా? ఫార్మసీలో pharmacist ఉన్నాడా లేడా? ఆయనే ఆ రిజిస్టర్డ్ pharmacist certificate లో ఉన్న వ్యక్తి ఈయన సేమా అని అబ్జర్వ్ చేసేసేసి తర్వాత బిల్లు కూడా తీసుకోవాలి.
రైట్.
బిల్లు తీసుకొని ఆ బిల్లు పైన కూడా ఆ pharmacist యొక్క రిజిస్ట్రేషన్ నంబరు, సిగ్నేచర్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే అప్పుడు ఏంటంటే పేషెంట్కు సేఫ్టీ. అంతేకాకుండా మీరు ఇప్పుడు ఒక విషయం చెప్పారు, దానికి నేను ఎవిడెన్స్ చూపెడుతున్నాను చూడండి. ప్రాణం మీదకి తెచ్చిన స్వీపర్ వైద్యం అంటే ఒక హాస్పిటల్కు ఒక medical షాప్కి వెళ్ళినప్పుడు అందులో క్లీన్ చేసే స్వీపర్ మెడిసిన్ ఇస్తే అది సీరియస్ అయింది, ఆ బాబు చనిపోయాడు. అంటే ఇది అంటే ఏ విధంగా జరుగుతుంది, సిస్టమ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూడండి. తర్వాత మందులు వికటించి బాలుడు, మందులు వికటించి బాలుడు ఉంది. ఎందుకు మందులు వికటిస్తుంది అంటే ఎక్స్పైర్ అయిన మెడిసిన్ లేదా ఎక్స్పైర్ అయిన మందులు ఇవ్వడం కదా.
ఎక్స్పైర్ అయిన మందులు అయి ఉండొచ్చు. అవును, రైట్.
తర్వాత ప్రాణం మింగిన మాత్రలు అంటే చిన్న పిల్లలు, ఇది చిన్న పిల్లలకు సంబంధించిన ఇష్యూలు. నేను అంటే ఈ విధంగా మన సొసైటీలో ఎన్నో జరుగుతున్నాయి. అంటే ఇవంతా నేను ఒక ఆర్కైవ్ అంటే నేను ఒక ఏది ఒక ఆల్బమ్, ఒక డైరీ లాగా మొత్తం నేను ప్రిజర్వ్ చేసి పెట్టాను, ఎక్కడెక్కడ ఏం ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అన్నారు. అంటే ఇక్కడ ప్రజారోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతిరోజు మనకు ప్రతి ఇంట్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయో ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ అంటే డయాబెటీస్, ఒక బీపీ పేషెంట్, తర్వాత ఒక మోకాల నొప్పి, నీ జాయింట్ పేషెంట్ కంపల్సరీ ఉంటుంది. అది ఎవరింట్లో అయినా కావచ్చు, ఇప్పుడున్న లైఫ్ స్టైల్కు కంపల్సరీ ఉంటుంది.
అవును అవును.
అయితే ఈ లైఫ్ స్టైల్ మనం రోజు గ్రాసరీ అంటే సరుకులకు కానీ లేకపోతే కూరగాయలకు కానీ ఏ విధంగా వెళ్తున్నామో అదే విధంగా మనము medical షాప్కి వెళ్ళడం జరుగుతుంది. medical షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫార్మసీలో pharmacist కాకుండా వేరే వాళ్ళు అంటే నాలెడ్జ్ లేని వాళ్ళు, ఫేక్ ఏదైతే బోగస్ వ్యక్తులు, 10th inter fail అయిన వాళ్ళు, ఏదో టీ షాప్ లో పనిచేస్తున్నాడు లేకపోతే ఏదో వైన్స్ లో పనిచేస్తున్నాడు వచ్చేసేసి అక్కడ medical షాప్ పెట్టుకొని మెడిసిన్స్ ఇస్తే ప్రజల ప్రాణం ఏం కావాలి? ఎక్కడి నుంచి వాళ్ళకి ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఎస్,
దాన్ని ఏంటంటే హెపటోటాక్సిటీ వల్ల లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. తర్వాత మన కిడ్నీస్ డ్యామేజ్, దాన్ని రేనల్ టాక్సిటీ అంటారు, కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ మధ్యన ఏంటంటే కొంతమందికి ఈ స్పూరియస్ డ్రగ్స్ వల్ల హార్ట్ స్ట్రోక్ కూడా రావడం జరుగుతుంది. ఎవరు రెస్పాన్సిబుల్ దీనికంతా?
రైట్.